అనే విషయాన్ని వారు తెలియపరుస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని కొరకు, దేవుని మాట కొరకు వారు ఏ రీతిగా ఆశపడుతున్నారు? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దుప్పి నీటి కొరకు చాలా ఆశపడుతుంది. నీటి కొరకు కాదు, నీరు తాగడానికి కాదు, నీటి వాగుల కొరకు ఆశపడుతుందంట. దేనికోసం? దాహం తీర్చుకోవడానికి కాదు. దుప్పి నీటి వాగులకు దాహం తీర్చుకోవడానికి పెద్ద వాగులు కావాలా? అక్కర్లేదు. కానీ అది నీటి వాగుల కోసం ఆశపడుతున్నట్లు భక్తుని యొక్క ప్రాణము దేవుని కొరకు ఆశపడుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుంది అని అంటే, దుప్పి దానికంటే పెద్ద జంతువులు, సింహం, పులులు ఇలాంటివి తరుముకొస్తూ ఉంటాయి కదా. చిన్న జంతువుల్ని పెద్ద జంతువులు వేటాడుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే సమాజంలో కూడా, లోకంలో కూడా చిన్న మనుషులను పెద్ద మనుషులు, చిన్న మనుషులు పెద్ద మనుషులు వేరు వేరుగా ఉంటారా? మనుషులందరూ ఒకలాగా ఉంటారా? హల్లెలూయా. మనుషులందరూ ఒకలాగే ఉంటారు. దేవుడు మనుషులందరినీ ఒకేలా సృష్టించాడు. కానీ ఏముంటాయి? స్టేటస్లు ఉంటాయి. ఉంటాయా? చిన్న స్టేటస్, పెద్ద స్టేటస్. దాన్ని బట్టి వారు ఎలాంటి వారైనా వారి దగ్గర కొంచెం స్థితి ఉందనుకోండి, ఆ పరిస్థితులు వేరుగా ఉంటాయి. స్థితి ఉన్న వాళ్ళు స్థితి లేని వాళ్ళని వేటాడుతూ ఉన్నట్లుగా అరణ్యంలో, అడవులలో కూడా ఆ యొక్క జంతువులు ఏం చేస్తాయంటే, చిన్న జంతువు పెద్ద జంతువుకి లోకువ, చులకన. హల్లెలూయా. అందుకే వేటాడుతూ ఉంటాయి పట్టుకోవడానికి. పట్టుకొని చంపుకొని ఆహారంగా మార్చుకుని వాటి కడుపు నింపుకుంటాయి అన్నమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇలా జరుగుతున్న పరిస్థితుల్లో, అలా వెంటాడుతూ వేటాడుతున్న పరిస్థితుల్లో ఆ దుప్పి ఏం చేస్తుందంటే, దాన్ని అది కాపాడుకోవటానికి ఏం వెతుక్కుంటుంది? నీటి వాగులు వెతుక్కుంటాయండి. దేవుని స్తోత్రం కలుగును గాక.
నీటి వాగులు ఎక్కడైనా కనపడితే బాగున్ను, ఎక్కడైనా కనపడితే బాగున్ను. ఒక పక్క తరుముకొస్తా ఉన్నాయి, ఒక పక్క నీటి వాగులు ఎక్కడా కనిపించట్లేదని చెప్పి పరిగెత్తి పరిగెత్తి నీటి వాగులున్న చోటు కోసం పరుగులెత్తి ఎక్కడైనా దూరంగా ఒకవేళ నీటి వాగు కనుక కనిపించినట్లయితే ఆ దుప్పి ఏం చేస్తుందంటే తన కొమ్ములు ఉంటాయి కదా, చాలా పెద్దగా ఉంటాయి, కొమ్ముల్ని వాగులో గుచ్చి అది ఏం చేస్తుందంటే చనిపోయినట్లుగా యాక్ట్ చేస్తుందండి. ఎంత పెద్ద జంతువైనా చనిపోయిన జంతువు దగ్గరికి వెళ్ళవండి. చనిపోతే దాన్ని ముట్టుకోవు. బ్రతుకున్న వాటిని వేటాడి చంపి తింటాయి తప్పితే చనిపోయిన దాని దగ్గరికి మాత్రం వెళ్ళవు. మనుషులు ఎంత దుర్మార్గులు అంటే చచ్చిపోయినా కనికరించం, చచ్చిపోయినా కూడా వాటికంటే దారుణంగా భక్షిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మేమెప్పుడండి చచ్చిపోయిన వాటిని తిన్నాం అంటే చేపలు ఎలా తింటున్నారు? ఫిష్. కానీ జంతువులు చనిపోయిన దాని దగ్గరికి వెళ్ళవు. అలాగా తన ప్రాణాన్ని దుప్పి కాపాడుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆకలి తీర్చుకునే ఆరాటం కంటే ప్రాణాన్ని కాపాడుకునే ఆరాటం ఎక్కువ ఉంటుందండి. ఉంటుందా ఉండదా? ఆకలి తీర్చుకునే ఆరాటం కంటే, ఆకలి తీర్చుకోవడానికి సహజంగా అష్టప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఆకలి తీరలేదనుకోండి, కడుపులో మండిపోతుంది అనుకోండి, ఏం చేస్తాం? ఏం దొరుకుతుందా? ఏదైనా పర్లేదు, అది నిన్నటిదైనా పర్లేదు అలా అనిపిస్తుంది. ఆకలి బాధ ఒక పూట లేకపోతే అనిపించేది. అలాగా ఒక్క పూటకైతే ఎవరైనా తట్టుకుంటారు కొద్ది మంచినీళ్ళు తాగి. కానీ 2-3 రోజులు ఆహారం లేదనుకోండి, మళ్ళీ నేను అది ఉపవాస ప్రార్థనలు చెప్పట్లేదు, దేవుని స్తోత్రం కలుగును కాదు. ఉపవాస ప్రార్థనలు ఒక్కరోజు కాదు, 40 రోజులు రాత్రి పగలు మోకరించి ప్రార్థన చేసినా నీకు ఆకలేదు. ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నా. దేవుని స్తోత్రం కలుగును కాక. అలా కాకుండా మన ఊరి మీద తిరుగుతూ, మన పనులు చేసుకుంటూ, మన యొక్క ప్రయాణాలు చేసుకుంటూ మనం ఉంటూ ఒక 2-3 రోజులు ఏం లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది? విపరీతమైన ఆకలేస్తుంది. ఆకలి ఎలా తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఆ ఆకలి తీర్చుకోవడానికి చేసే ప్రయత్నం కంటే ప్రాణం పోతుందంటే చేసే ప్రయత్నం ఇంకా పటిష్టంగా ఉంటుందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఈరోజు వాట్సాప్లో ఒక వీడియో చూసాను, చిన్న వీడియో. అది దీనికి ఎందుకో కుదిరింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంటే ఒక ఒక కుక్క ఒక కుందేల్ని పరిగెత్తిస్తుంది. దేనికి? పట్టుకోవడానికి. పరిగెడుతుంది, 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 పరిగెడుతుంది. కొంత దూరం చాలా స్పీడ్గా వెళ్ళి ఒక చిన్న పొదలో, ఒక చిన్న చిన్న పొదలోనో ఏదో చెట్టు తొర్రలోనో దూరిపోయి దాక్కుండిపోయింది అది. ఈ కుక్క చాలా పెద్దది ఉంది, ఇది కూడా దాని వెనక పరిగెత్తి పరిగెత్తి దగ్గరికి వెళ్ళి అప్పుడు దాంతో మాట్లాడుతుందంట. సారీ, ఆ కుక్కతో అంటుందంట, ఆ కుందేలతో అంటుందంట, ఏ నువ్వు చాలా చిన్నదానివి కదా, నీకంటే నేను చాలా పెద్దదాన్ని, నాకు నీ మాట కంటే నా మాట పెద్దగా వస్తుంది, నీకంటే నేను స్పీడ్గా పరిగెత్తగలను, నీకంటే నేను ఆకారంలో కూడా చాలా పెద్దగా ఉన్నాను, అయినా కానీ నీతో నేను ఎందుకు పరిగెత్తలేకపోయాను, ఇప్పుడు నువ్వు చూస్తే అందులోకి వెళ్ళిపోయి నేను అక్కడికి రాలేకపోతున్నాను, ఏంటి పరిస్థితి అని తిరిగి తన్నే అడిగిందట. దేవుడి స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఆ కుందేలు చెబుతుంది ఒక మాట ఏమనంటే, అదంతా కాదు, నువ్వు ఆకలి తీర్చుకోవడానికి పరిగెడుతున్నావు, నేను ప్రాణం కాపాడుకోవడానికి పరిగెడుతున్నాను. ఆకలి తీర్చుకోవడానికి పరిగెత్తే పరుగు వేరుగా ఉంటుంది, ప్రాణం కాపాడుకోవడానికి పరిగెత్తే పరుగు వేరుగా ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. అది చిన్న జంతువే కావచ్చు, ఒక క్షణం దొరికిపోయిందంటే అంతే కదా. కుక్క కొంచెం స్లో అయినా ప్రమాదం ఏం జరగదు కదా, జరుగుతుందా? ఏం జరగదు. అలాగా ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రాణం కాపాడుకోవడానికి ఎంత ఆశతో దుప్పి నీటి వాగుల కొరకు ఎదురు చూస్తుందంట. చాలా ఆశతో ఎదురు చూస్తుంది. ఎక్కడైనా చిన్న వాగు దొరికితే చాలు నా కొమ్ములు కిందకి దించి వెళ్ళకిలా అంటే ఇలా అన్నమాట. అప్పుడేమవుద్ది, బాడీ నీళ్ళ మీద తేలిపోద్ది. బాడీ తేలుతుందంటే ఏమైనట్టు? చచ్చిపోయినట్టు. బాడీ తేలుతుంది అంటే చచ్చిపోయినట్టు. బ్రతుకున్న బాడీ తేలదు. అయితే ఇప్పుడు ఆ సింహం కానీ పులి కానీ ఏమనుకుంటుంది, ఈ బాడీ ఎప్పుడైతే తిరగబడిందో, తేలాడుతుందో, ఇది చచ్చిపోయింది అనుకుని వదిలిపెట్టి వెళ్ళిపోద్ది. దాని ఇంకా దాని ప్రాణానికి ప్రమాదం లేదు. ఆ ప్రాణం కాపాడుకోవడానికి నీటి వాగుల కొరకు ఎదురు చూస్తూ ఉంటుందట దుప్పి. ఇప్పుడు సేమ్ అదే రీతిగా భక్తులైనటువంటి కోరాహు కుమారులు అంటున్నారు, దుప్పి నీటి వాగుల కొరకు ఎంత ఆశపడతాయో నా ప్రాణము నీ కొరకు అంత ఆశ ఉందయ్యా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత ఆశ ఉండాలండి మనకి? ఉందా ఆశ? ఆశ ఉండబట్టే కదండి బాబు మాకు ఒంట్లో బాగోకపోయినా, ఒక పక్క వర్షం పడుతూ ఉన్నా, ఒక పక్క ఈ మధ్య అంతా ఇలా పొడి బారిన వాతావరణం లేక ఇంటి నిండా బట్టలు ఉన్నా, సరైన నీళ్లు పట్టుకోలేకపోయినా, మంచి వాతావరణం లేకపోయినా అన్నీ మానుకుని ఇక్కడ మీ ముందు వచ్చి కూర్చున్నామంటే ఎందుకు? ఆశ ఉంది. హల్లెలూయా. గత వారం మాట్లాడుకున్నాం మనం, దేనికోసం చెప్పాలి? ఆశ కోసం మాట్లాడుకోలేదా? అది ఎలాంటి ఆశ? ఆశ లేకపోతే మనిషి బ్రతకలేడు అని మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రతి మనిషికి జీవితం మీద ఒక ఆశ ఉంటుంది, రేపటి మీద ఒక ఆశ ఉంటుంది. రేపన్నా రోజు ఒక మంచి జరుగుతుందనే ఆశతోనే మనిషి బ్రతుకుతున్నాడు తప్ప, ఇక లేదు, ఇక లైఫ్ అయిపోయింది, ఇంకా ఈ జీవితంలో ఈ చెడ్డ కార్యం జరిగింది, ఈ నష్టం జరిగింది, ఈ బాధ కలిగింది కాబట్టి ఇంకా లైఫ్ అయిపోయింది అనుకున్నాడు అనుకో, అప్పుడే గుండె ఆగిపోద్ది. నిజంగానే లైఫ్ అయిపోద్ది, అయిపోతూ ఉంటుందా? అయిపోద్ది. ఇంకా నిరాశ అనేది మనిషికి ఎప్పుడు ఎదురవుతుందో అప్పుడే అయిపోద్ది. ఎంతమంది నీకు శత్రువులు అయిపోయినా, నీ అనుకున్న వాళ్ళే, నీ కొరకు ప్రాణం పెట్టేసే వాళ్ళే నీ ప్రాణం తీయడానికి చూసినా, నీవు మాత్రం ఆశను చంపుకోకూడదు. నీ ఆశ చచ్చిపోకూడదు. నీ ఆశ బ్రతుకుంటే నువ్వు బ్రతుకుంటావు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు అని అంటే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్టు నీ ప్రాణం దేవుని కొరకు, దేవుని మాట కొరకు, దేవుని సన్నిధి కొరకు నీవు ఎప్పుడు కూడా నీ ప్రాణం ఆశ కలిగినదై ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆశ కలిగినదై ఉండాలి. అలా ఉండినప్పుడు నిశ్చయముగా దేవుని వాక్యం చెబుతుంది, ఆశపడు ప్రతి ప్రాణిని నేను తృప్తిపరచెదను. కొన్నిసార్లు బలహీనతలు వస్తూ ఉంటాయి. ఆ బలహీనతలో ఏమనిపిస్తుంది అంటే, బ్రతికి బట్ట కడతానంటారా, మరలా బయటికి ఈ బలహీనత నుండి నేను విజయం పొంది రాగలనంటారా అనుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ అలా అనుకుంటే నువ్వు అలా అనుకోవడమే నీకు బలహీనత అయిపోద్ది. ఇంకా ఇంకా సిక్ అయిపోతాం, ఇంకా సిక్ అయిపోతాం. అలా కాదు కానీ, హే ఇదెంత, ఎన్నిసార్లు రావట్లేదు జ్వరాలు, ఎన్నిసార్లు రావట్లేదు బలహీనతలు, అంతేనా లుదియమ్మ గారు? హల్లెలూయా. ఎన్నిసార్లు రాలేదు అసలు, హాస్పిటల్కి కూడా వెళ్ళలేని రోజులు ఎన్నో. అదే వచ్చి చుట్టంలాగా హాయ్ చెప్పి మళ్ళీ మరుక్షణమే బాయ్ నీతో పని అవదు అనుకుని వెళ్ళిపోయిన రోజులు బోల్డ్ ఉన్నాయి కదా, ఎందుకు అని చెప్పి ఎప్పుడైతే నీవు బలమైనటువంటి తీర్మానాలు కలిగి ఉంటావో, లోపల జీవితం మీద దేవుని మీద మంచి ఆశ కలిగి ఉంటావో, ఏ బలహీనత నిన్ను పడగొట్టలేదు. దేవుని స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. బలహీనత రాదు అని నేను చెప్పట్లేదు, కష్టము రాదు అని నేను చెప్పట్లేదు ప్రియులారా. లేకపోతే మీకు నిందలు రావు, అవమానాలు రావు, మీ కష్టాలు రావు, మీ జీవితాలు పూలపానుపు మీద సాగుతాయి. ఎప్పుడు కడుపు నిండిన అనుభవమే కానీ మీకు ఎప్పుడు ఆకలి వేసే అనుభవం ఉండదు అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే నేను నమ్మిన యేసయ్య లేకపోతే మీరు నమ్మిన యేసయ్య అలాంటి జీవితం జీవించలేదు. పూలపానుపు మీద, పట్టు వస్త్రాల మీద ఆయన జీవించారా అండి? లేదు. ఆయన ఎలాంటి జీవితాన్ని కలిగి జీవించారు? 33.5 సంవత్సరాలు మన మధ్యలో ఈ భూమి మీద ఆయన నడిచారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందులో 3.5 సంవత్సరాలు పరిచర్య చేశారు ఆయన. ఆ 3.5 సంవత్సరాలు ఆయన యవ్వన కాలంలో మనం చూసినట్లయితే చాలా ఇరుకులతో, ఇబ్బందులతో ఆయన దేవుడై ఉండి, మహామహిమ కలిగినటువంటి ప్రభువు అయి ఉండి, దేవుని కుమారుడై ఉండి కూడా ఈ భూమి మీద ఆయన ఏం చేశాడండి? శ్రమను అనుభవించాడు. శ్రమానుభవాన్ని పొందటానికే వచ్చాడు ఆయన. ఆయన మనకి మాదిరిగా ఉండటానికే వచ్చారు. ఆయన పొందిన శ్రమలను మనకి చూపించారు. ఆయన పొందిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. శ్రమ వచ్చిందంటే ఊరికినే వచ్చి ఊరికినే వెళ్ళిపోదండి. డబ్బు వచ్చిందంటే మనకి కొంత కీడు చేసి వెళ్తుంది అది. నమ్ముతారా ఈ విషయాన్ని? భలే వాళ్ళే, డబ్బు వస్తే కీడు చేయడం ఏంటి? డబ్బు వస్తే అందరికీ మేలు, డబ్బు వస్తే అందరికీ సంతోషం, డబ్బు వస్తే అందరికీ ఆనందం, డబ్బు వస్తే అన్ని అవసరాలు తీర్చబడతాయి. పాస్టర్ గారు మీరేంటి ఇలా చెప్తున్నారని అంటే నేను అంటాను, డబ్బు వస్తే మనకి ఎక్కడ లేని కొత్తగా వస్తుంటాయి. అవునంటారా కాదంటారా? డబ్బు వస్తే కొత్తగా గర్వం వస్తుంది, డబ్బు వస్తే కొత్తగా అహంకారం వస్తుంది. అందరికీ వస్తుందా అంటే అది మనం చెప్పలేమండి. మనల్ని బట్టే ఉంటుంది అది. మనం తెచ్చుకుంటే వస్తుంది, లేకపోతే రాదు. కోటీశ్వర్లు దీనులుగా ఉండేవాళ్ళు లేరా? ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ధనము కొన్నిసార్లు అది రెక్కలతో వస్తుందండి. అది రెక్కలు కట్టుకుని ఎప్పటికైనా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అలా వెళ్ళిపోయేది కొన్నిసార్లు కీడు చేసిపోద్ది. కానీ శ్రమ ఎప్పుడు మనకి కీడు చేసిపోదండి. శ్రమ వస్తే ఎన్ని నేర్చుకుంటామండి? తగ్గించుకోవడం నేర్చుకుంటాం, విధేయత నేర్చుకుంటాం, తల దించుకోవడం నేర్చుకుంటాం. శ్రమ వస్తేనే ఇవన్నీ నేర్చుకోగలం. అణుకువ, విధేయత, లోబడుట, ఇవన్నీ కూడా శ్రమలోనే నేర్చుకోగలుగుతాం. కానీ మనము శ్రమ లేకుండా ఇవి నేర్చుకుందాం అంటే ఎలాగొస్తాయి చెప్పండి? వస్తాయా? ఎలాగొస్తాయి?
నవ్వుతూ ఉన్నాం, చాలా హ్యాపీగా, ఏ బాధ లేదు, చాలా సంతోషంగా ఉన్నాం. అర్జెంట్ వచ్చి ఏడమ్మా అంటే ఎలా ఏడుస్తాం? ఏడవగల సినిమా ఏంటిది? కొంచెం గ్లిజరిన్ వేసేసుకొని కళ్ళ నీళ్ళు వచ్చి దానికి తగినట్టుగా ఫేస్ ఫీలింగ్స్ పెట్టేసి, అలా కాదు. నిజ జీవితంలో నువ్వు చాలా హ్యాపీగా ఉన్నప్పుడు సడన్గా వచ్చి ఏడవమ్మా అంటే ఎలాగ ఏడుస్తావు? దానికి తగ్గట్టు ఒక కష్టమో, శ్రమో, బాధో, వేదనో, నొప్పో కలిగితేనే నీ కళ్ళ వెంబడి నీళ్లు వస్తాయి. ఏది ఎలా నేర్చుకోవాలో మనం తెలుసుకోవాలి, ఎలా నేర్పించాలో ఆయన తెలుసు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనకి శ్రమ వచ్చినా, నిందొచ్చినా, అవమానం వచ్చినా నేర్పించడానికే వస్తుందండి. ఇది గమనించాలి. మీ ముందు నేనున్నాను, నా ఎదురు మీరు ఉన్నారు, మీ ముందే మా జీవితాలు సాగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా మీ జీవితాల్లో ఏం జరుగుతున్నాయి అన్నీ మాకు తెలుసు. మా జీవితాల్లో ఏం జరుగుతున్నాయి, ఎలా ఉంటుంది అనేది అంతా కూడా మీకు తెలుసు. కన్నులారా మీరు కూడా చూస్తున్నారు. ఎన్ని జరిగినా ఎలా జరిగినా దేవుడు ఏం చేస్తున్నాడు? రోజు రోజుకి నేర్పించుకుంటూ వెళ్తున్నాడు. మీకు ఎలా నేర్పించాలో మీకు నేర్పిస్తున్నాడు, మాకు ఎలా నేర్పించాలో మాకు నేర్పిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చాలా విషయాలు తెలుసు, ఒకప్పుడు ఏం తెలీదు. ఒక 18-20 సంవత్సరాల క్రితం ఏం తెలియదండి. అంతా ఏంటో అంతా ఒకటే ఏదో లోకం, అదొక లోకం అన్నమాట. ఇప్పుడు ఎన్ని పరిస్థితులు గుండా ప్రభు నడిపించారు, ఎన్ని పరిస్థితులు గుండా ప్రభు నడిపించారు. ఒకటా రెండా అండి? అలా నడుస్తూ ఉంటే ఎన్నో విషయాలు, కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. ఎప్పటి వరకు నేర్చుకోవాలి మనం చెప్పండి? తల్లి ఒడిలోకి వచ్చిన దగ్గర నుండి సమాధి పెట్టెలోకి వెళ్ళేదాకా నేర్చుకుంటూనే ఉండాలి. నేను గ్రాడ్యుయేషన్ అయిపోయిందండి, లేకపోతే నేను PhD అయిపోయిందండి, ఇంక నేర్చుకునేది ఏం లేదండి అంటే అవ్వదు. నేర్చుకుంటూనే ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అయితే మనం దేవుని మీద ఆశ కలిగిన వారమై ఉండాలి. మన ప్రాణాలు ఎప్పుడు కూడా దేవుని కొరకు తృష్ణగొంటూ ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆ ఆశ ఎలాంటి ఆశ అంటే చూద్దాం ఇక్కడ రెండో వచ్చిన లాస్ట్ లైన్లో, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు, దేవుని సన్నిధికి ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు, ఎవరికి కనబడాలి చెప్పాలి? దేవుని సన్నిధికి వచ్చిన నీవు ఎవరికి కనబడాలని వస్తావు?
దేవునికి కనబడాలని వస్తామండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీకు ఒక ఆశ ఉండాలి, తృష్ణ ఉండాలి. ఏంటంటే నా దేవునికి కనిపించాలి అని. అప్పుడు ఎలా వస్తావో తెలుసా? దేవునికి కనిపించాలని వచ్చే వాళ్ళు ఎలా వస్తారండి? ఎలా వస్తారు? చాలా చాలా దీన మనస్సు కలిగి, చాలా వేగము కలిగి, ఒక మనిషి కోసమో, ఒక రాజకీయ నాయకుడి కోసమో, ఒక అధికారి కోసమో వెళ్తేనే ఎంతో చక్కగా అలంకరించుకొని ఎంతో స్పీడ్గా వాళ్ళకంటే 2 గంటల ముందెళ్ళి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాం కదా. మరి పరమ తండ్రి అయిన దేవుడు, అధికారులకు అధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, దేవతలకు పైనున్న వాడైనటువంటి ప్రభు సన్నిధికి వచ్చేటప్పుడు మనం ఇంకెంత ఆసక్తి కలిగి రావాలి, ఎంత ఆశ కలిగి రావాలి. నిరుత్సాహంతో రావాలా దేవుని సన్నిధికి? చెప్పండి, నిరుత్సాహంతో రావాలా దేవుని సన్నిధికి? కాదు, ఉత్సాహంతో. దేవుని సన్నిధి విషయంలో ప్రతిదీ ఉత్సాహంగానే చేయాలి. నువ్వు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఉత్సాహంగా రావాలి. దేవుని సన్నిధిలో నువ్వు అర్పించే అర్పణ విషయంలో ఉత్సాహంగా, సంతోషంగా అర్పించాలి. దేవుని సన్నిధిలో నువ్వు చేసే ఆరాధన ఉత్సాహంగా చేయాలి. ఎలా చేయాలి? ఉత్సాహంతో, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ సత్యముతోనూ, పూర్ణ బలముతోనూ చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సన్నిధిలో కూడా కొంతమంది ఏం చేస్తారంటే ఒక చెయ్యి ఎత్తుతారు, ఎత్తిన చెయ్యి కూడా సగమే ఎత్తుతారు. పూర్తిగా దేవుని సన్నిధిలో పూర్ణ మనసు అన్నాడు, పూర్ణ బలం అన్నాడు. అంటే ఏంటి? పూర్తిగా ఏది చేసినా నీవు పరిపూర్ణముగా చేయాలి అనేది దేవుని ఆశ. దేవుని స్తోత్రం కలుగునుగా. ఆ హల్లెలూయా చెప్పండి, అల్లే అంటారు, లూయా అనేదానికి మళ్ళీ సౌండ్ తగ్గిపోతూ ఉంటుంది. నువ్వు పూర్తిగా నీకున్న శక్తి వంచన లేకుండా నీకున్న శక్తి అంతటితో, ఆ మధ్యలోనే అలసట వచ్చేద్దా చెప్పండి? ఎంత చక్కగా పూర్ణ సమయం, మన ఆరాధనా సమయం నుండి 1 గంట ఆ సమయం ఇవ్వాలి. నువ్వు 12కి వచ్చి 1 గంటకు పరిగెత్తి పారిపోవడం కాదు. రావడం 12కి, మరి వెళ్ళేటప్పుడు మాత్రం ఎంత హుషారో, ఎంత హుషారో. 1 గంట ఇలాగ అవగానే వాళ్ళు ప్రయత్నం ఒకరికొకరు అర్జెంట్గా పారిపోతూ ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు వచ్చేటప్పుడు ఎంత కరెక్ట్గా 10 గంటలకి 10 నిమిషాలు ముందుంటే ఇంకా మంచి దీవెన. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాంటి ఆసక్తితో రావాలి. వెళ్ళేటప్పుడు కూడా వెళ్దామని చెప్పి అందరూ సహోదరి సహోదరులు అందరూ ప్రేమ వందనాలు చెప్పుకుంటూ చక్కగా పలకరించుకుంటూ, ఇంకెప్పుడు కలుస్తారండి మీరు అందరూ? ఒక్కసారి కలుస్తారు కదా, నెలకు ఒక్కసారి కలుసుకుంటారు. కలిసినప్పుడు చక్కగా ఒక కుటుంబ సభ్యులు అందరు కలిసి ఒక పండగకో లేకపోతే ఒక ఫంక్షన్కో కుటుంబ సభ్యులు అందరు కలిసి ఒక ఇంట్లో చేరుకుంటే ఎలా ఆనందిస్తారో, ఎలా మాట్లాడుకుంటారండి? రాత్రి 12 అయినా ఎప్పుడైనా పండగలకి వెళ్ళామనుకోండి, చుట్టాలు అందరూ ఒక చోట కూర్చున్నాం అనుకో, ఎలా కూర్చుంటాం? రాత్రి 12 అయినా మీరు ఎప్పుడు అలా చేయలేదా? హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి 12 అయినా మాట్లాడుకుంటూనే వాళ్ళు అలాగే వీళ్ళు ఇలాగే ఈ విషయం అలా అన్నీ మాట్లాడుకుని కష్ట సుఖాలు అన్నీ మాట్లాడుకుంటాం. మనం కూడా ఆత్మ సంబంధులు అండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒక తల్లికి పుట్టకపోవచ్చు, కానీ మన పరమ తండ్రి అయిన దేవుడు మనందరికీ ఒక్కడైన తండ్రి. ఆ తండ్రి రక్తములో మనం అందరం కడుగుబడిన వారం గనక, ఆ రక్తబంధం మనల్ని ఐక్యపరిచింది గనక మనము శారీరక రక్త సంబంధము కంటే ఆత్మీయ అనుబంధం మరి బలమైనది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలా బలంగా ఒకరినొకరు ఆదరించుకోవటం, ఒకరినొకరు ప్రేమించుకోవటం, ఒకరినొకరు ఒకరి కష్ట సుఖాలు ఒకళ్ళు. ఎప్పుడైనా మీకు మీరు ఎవరైనా ఫోన్లు చేసి మాట్లాడుకుంటారా? ఎప్పుడైనా అసలు అలవాటు ఉందా? నెలకొకసారైనా ఆ అమ్మాయి ఎలా ఉన్నావని అడుగుతారా ఒకరినొకరు? దేవుని స్తోత్రం కలుగునుగాక. ఉండాలి, అలాంటి అనుభవాలు ఉండాలండి. అమ్మ ఎలా ఉంది, ఎవరైనా వచ్చి ఇక్కడ సాక్ష్యం చెప్పారనుకోండి, తర్వాత మీరు మళ్ళీ 2-3 రోజుల తర్వాత పలకరించి అమ్మ బాగాలేదని చెప్పారు, ఎలా ఉంది, తగ్గిందా? ఏమండి, మన అక్కో చెల్లో ఒకవేళ అలా ఉంటే మనం ఎలా మాట్లాడుకుంటాం, ఎలా పలకరించుకుంటాం? అలాంటి ఒక కష్టంలో ఎవరైనా ఉన్నారనుకోండి, పలకరించాలి. ఆత్మ సంబంధంగా నువ్వు ఆ మనిషికి ఆదరించే వ్యక్తిగా ఉండాలి. అది ఆత్మీయ ప్రేమ అంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకరి కొరకు ఒకరు సహాయం చేసుకోగలిగిన మంచి లక్షణాలు విశ్వాస జీవితంలో కలిగి ఉండాలి. ఎవరేమైపోతే నాకేంటి, ఏదో ఆరాధనకి వెళ్ళాను, నేను ఏదో ఇలా తిన్నగా వెళ్తాను, తిన్నగా వచ్చేస్తాను, నా క్యాస్ట్ వేరు, నా స్థితి వేరు, నా స్టేటస్ వేరు, వాళ్ళతో మాట్లాడితే నా స్టేటస్ తరిగిపోద్ది అనుకుంటే, మరి దేవుడు నీతో మాట్లాడితే ఆయన స్టేటస్ తగ్గిపోలేదా? ఆయన స్టేటస్ ఏంటి? దేవుని స్టేటస్ ఎక్కడండి?
ఆయనట ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఆయన నిల్చోడానికి వేసే పీట భూమి అంట. అంత పెద్ద దేవుడు ఆయన. ఆకాశం అంత చైరు ఉండాలంట ఆయన కూర్చోవాలంటే. ఆయన పట్టజాలడు, ఈ సృష్టి అంతా ఆయనను పట్టజాలదు. అంత దేవుడు ఆయన, అంత సర్వాంతర్యామి ఆయన. అలాంటి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడంటే మరి ఆయన స్టేటస్ ఏంటి, మన స్టేటస్ ఏంటి? ఇప్పుడు సరిపోద్దా మన పక్కన ఉన్న వాళ్ళ స్టేటస్ మనకి పలకరించుకోవడానికి, మాట్లాడుకోవడానికి, అప్పుడప్పుడు కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడానికి సరిపోద్దండి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అన్నాడు, నీ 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 ఎదురుగా నీ ముందు కనబడుతున్న నీ సహోదరుని నీవు ప్రేమించలేనప్పుడు కనిపించని నన్ను ఎలా ప్రేమిస్తావు అని అడుగుతున్నాడండి దేవుడు. దేవుని సన్నిధికి వెళ్ళే ఆశ ఉండాలి, దేవుని మాట వినే ఆశ ఉండాలి, దేవుణ్ణి ప్రేమించే ఆశ ఉండాలి, దేవుని బిడ్డలను కూడా ప్రేమించే ఆలోచన ఉండాలి. ఒకరితో ఒకరు పెనవేయబడిన అనుబంధాన్ని కలిగిన వారై ఉండాలి. సొంత రక్త సంబంధులైన అక్కచెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళ కంటే ఎక్కువ ఉండాలి. వాళ్ళ చీటికి మాటికి ఆస్తి తగాదాలు ఉంటాయి, మనకేముంటాయి? రక్త సంబంధులు అయినటువంటి ఈ లోక శరీర సంబంధులకి ఆస్తి తగాదాలు ఉంటాయి, మనకేముంటాయి? ఉంటాయా? ఉండవు కదా. మరి ఇంకెంత ప్రేమగా ఉండాలి? చాలా ప్రేమను పంచేవారిగా ఉండాలి, ఆత్మీయత పంచేవారిగా ఉండాలి, కష్టంలో ఒకరినొకరు ఆదరించుకునేవారిగా ఉండాలి. నీవు ఎప్పుడు కూడా ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ భక్తులు అంటున్నారు చూడండి 3వ వచనంలో, నీ దేవుడు ఏమాయనని రాత్రింబగళ్ళు నా కన్నీళ్ళు నాకు అన్నపానములాయను. అంటే అంత కష్టంలో ఉన్నారండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అంత కష్టంలో కూడా వారికి కలిగినటువంటి బాధను వాళ్ళు తెలుసా మీకు? మొత్తం చనిపోవాలి, కుటుంబాలతో చనిపోవాలి కోరహు కుమారులు. కానీ వాళ్ళు భయంకరమైన ఉగ్రత నుండి తప్పించబడ్డారు. ఎలా అనంటే దేవుణ్ణి వారు ప్రేమించిన విధానాన్ని బట్టి, దేవుని సన్నిధి పైన వారికి కలిగిన ఆశను బట్టి. దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగ ఆశపడుతుందో అలాంటి ఆశ వారి ప్రాణములో దేవుని కొరకు ఉన్నది కనుక వాళ్ళు ఏం చేయగలిగారు? దేవుని కోపాగ్ని నుండి తప్పించుకోగలిగారండి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నినివే పట్టణస్తులందరూ కూడా దేవుని కోపాగ్నికి గురి అయిపోవాలి. కానీ తల్లులు, పిల్లలు, పాలిచ్చే తల్లులు, అలాగే పశువులు అన్నీ కలిసి ఉపవాసం ప్రకటించుకుని 3 దినాలు ఉపవాసం ఉండి ఏం జరిగింది తెలుసా? నినివే పట్టణం అంతా నేను నాశనం చేయబోతున్నాను చెప్పిన దేవుడే తన మనసును మార్చుకున్నాడంట. దేవుని స్తోత్రం కలుగునుగాక. పాస్టర్ గారు పోయిన వారం ఒక మాట చెప్పారు, దేవుని మనస్సును మార్చగలిగిన శక్తి ఎవరికి ఉందటండి? దేవుడు మనకు కూడా ఇచ్చాడంటండి. హల్లెలూయా. ఎవరిని మార్చగలిగింది? దేవుని మనసు. ఆయన మార్పు లేనివాడు, మారని దేవుడు, మాట తప్పని దేవుడు. అయినా కానీ ఆయన మనసును మార్చగలిగిన శక్తి మనకిచ్చాడండి. ఎప్పుడు ఎప్పుడు చెప్పండి? ఉపవాసం ఉండి కన్నీళ్లతో మోకరించి దేవునితో మాట్లాడితే ఆయన ఆగిపోతాడట. నీ కన్నీరు దాటి అడుగు కూడా వెళ్ళలేడు ఆయన. నీవు అడుగుతూ ఉంటే, నువ్వు బాధపడుతూ ఉంటే నీ బాధను చూసి ఆయన ఇప్పుడే అనుకున్నాడు నాశనం చేసేద్దామని. కానీ ఎప్పుడైతే బాధపడ్డావో వెంటనే మనసు మార్చుకుంటాడు. అయ్యో పాపం కదా, మారుతానంటున్నాడు కదా, మారుతానంటుంది కదా, ఇక్కడి నుంచి ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి నినివే పట్టణస్తులకు మరలా అవకాశం ఇచ్చాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగా అన్ని దేవుడు అవకాశాలు మనకే ఇచ్చాడు. కానీ మనం ఏం చేయం? మనం చెయ్యము, ఆ ప్రయత్నమే చెయ్యము. మనం మనకి నచ్చినట్లుగా మనం ఉండి ఆయన ఇచ్చే అవకాశాలు, ఆశీర్వాదాలు పొందుకోలేక అల్లాడుతూ ఉన్నామండి. దేవుని స్తోత్రం కలుగునుగా. దేవుని చిత్తమైతే, దేవుని రాకడ ఆలస్యమైతే, రాబోయే దినాలలో దేవుని మనసును గెలిచే, దేవుని మనసును సహితము మన వైపు మళ్లించుకోగలిగిన ఆత్మీయ అనుభవాలు, ప్రార్థనా లోతులు, ఉపవాస వీరత్వాలు కలిగిన వారిగా సంఘము దీవించబడాలని మనసారా కోరి ప్రార్థిస్తున్నాను. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుడిచ్చిన పరిశుద్ధ మాటలు మనందరి వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. అందరూ లేచి నిలబడినట్లయితే దేవునికి స్తుతి ఆరాధన చేసుకుందాము.